మనము బాలకృష్ణ కేర్ ఆప్టికల్స్ పంచాయత్ ఆఫీసు పక్కన, అడ్రస్ అచ్చంపేట. నేను కొంచెం ఇబ్బందిగా ఉండి ఇక్కడికి వచ్చాను. వస్తే అన్నయ్య ఫ్రీ చెకప్ చేశాడు. చక్కగా నాకు ఫ్రీగా చెకప్ చేసి, బ్రదరు నేను నా కళ్ళు ఎప్పుడు కూడా బాగానే ఉన్నాయి, చాలా బాగుంది, నాకు ఇబ్బంది లేదు అనుకున్నాను. కానీ ఆ చెకప్లో నాకు తెలిసింది ఏంటంటే నాకు కొంచెం లైట్గా అక్షరాలు కనిపించినటువంటి పరిస్థితిని గుర్తించాడు. దానివల్ల ఏమవుతుంది అంటే నేను ఎక్కువగా చర్చిలో మాట్లాడుతుంటాను కనుక ఆ ప్రెజర్ అనేది, ఆ కనిపించిన ప్రెజర్ అనేది నాకు బాడీ మీద, తల మీద ప్రభావం చూపిస్తాం. ఆ కారణం చేత అన్నయ్య మరలా అద్దాలు మార్చి చక్కగా నీట్గా కూలింగు, అలాగే నాకు ఏదైతే కొంచెం ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లానికి సంబంధించి రెడీ చేశాడు. మన అచ్చంపేటకి అరుదైన అవకాశం, చాలా అద్భుతమైన అవకాశం, ఆశ్చర్యకరమైన అవకాశం. అన్నయ్య చాలా మంచివారు. మరి చాలా అక్కడున్న సిచ్యువేషన్కి తగ్గట్టుగా మరి హెల్ప్ చేసే మంచి మనసు కలిగిన వాడు. తప్పకుండా ఈ సదవకాశాన్ని ఉపయోగించుకొని నేను కోరుకుంటున్నాను అన్నయ్య మంచిగా ప్రజలకి సేవ చేయాలని, అనేక ప్రాంతాలకి మరి ఈ యొక్క ఏదైతే బాలకృష్ణ గారి పేరు మీద ఈ I care opticals ఉందో ప్రజలకి మంచి సేవలు అందించాలని ఈ బ్రాండ్ మీద నేను కోరుకుంటా ఉన్నాను. ఇది పాత స్పెట్స్, ఇది కొత్తగా అన్నయ్య చేతుల మీదుగా ఈరోజు నేను తీసుకుంటా ఉన్నాను. Thank you అన్నయ్య. చాలా క్లియర్గా కనపడుతుంది. అంతకుముందు చిన్న చిన్న అక్షరాలు అబ్బా చాలా నీట్గా ఉన్నాయి. ఈ స్పెట్స్ అప్పుడు నేను గమనించలేదు, ఇప్పుడు దాకా కూడా. చాలా thank you.